హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే గోధుమ పిండితో స్వీటు రెడీ చేసి చూపిస్తున్నానండి. అంటే Khajur స్వీటే నేను ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫస్ట్ ఒక గిన్నెలోకి ఒక గిన్నెడు దీంతో దిండు గోధుమ పిండి తీసుకున్నానండి. సేమ్ అదే గిన్నెతోటి పావు గిన్నె పంచదార తీసుకున్నాను. అదే గిన్నెతోటి పావు గిన్నె బొంబాయి రవ్వ అంటే తెల్ల గోధుమ నూక తీసుకున్నానండి, సుజీ రవ్వ తీసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. ఒక అర స్పూను సోడా ఉప్పు వేస్తున్నాను, తినే సోడా వేసాను. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఇది చాలా ఈజీ అండి, ఒక 10-15 నిమిషాల్లో అయిపోద్ది స్వీటు. అప్పటికప్పుడు పిల్లలకి చక్కగా చేసి పెట్టుకోవచ్చండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక 2 స్పూన్లు పెరుగు వేసానండి. మొత్తం కలిపేస్తున్నాను. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి, మరీ జోరుగా కాకుండా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పోసుకోవాలి, ఒకేసారి పోయకూడదు, వాటర్ ఎక్కువైతే తీయలేం కదా. చపాతీ ముద్దలాగా కొంచెం కొంచెం పోసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి ఎలా కలిపానో నేను. ఈ విధంగా కలుపుకొని ఒక పీట మీద, చపాతీ పీట మీద కానీ బల్ల మీద కానీ, ఇలా కర్ర అవసరం లేదు, చేతితోటే మనం ఒత్తేసుకోవచ్చండి. అంటే బాగా పలచగా చేయము, బాగా మందంగాను చేయము కాబట్టి ఇలా చేత్తో మామూలుగా ఒత్తేసుకోవచ్చు. చేత్తో కుదరదు అనుకుంటే చపాతీ కర్రతో అయినా అనుకోవచ్చు అండి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసాను. ఇప్పుడు చాకుతో కోస్తున్నానండి. ఇది Khajur స్వీట్ కాబట్టి ఆకారం స్క్వేర్ టైప్లో అయినా కోసుకోవచ్చు, కానీ నేను పలకలుగానే కోసేస్తున్నానండి. మనం పలకలుగా కట్ చేస్తున్నాను నేను, స్క్వేర్ టైప్లో కూడా కట్ చేసుకోవచ్చు. నాకు ఎలా వీలుగా ఉందని నేను పలకలుగా కట్ చేస్తున్నాను. ఇదే Khajur స్వీట్ అండి. మనం ఒక 10-15 నిమిషాల్లో ఈ స్వీట్ రెడీ చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్ట్ ఉంటుంది.
నేనైతే 4 పలకల కింద కోస్తున్నాను. స్క్వేర్ టైప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పలకలుగా కట్ చేశానండి. మామూలుగా చివరి ముక్కలు తీసేసి మళ్ళీ మనం ఈ విధంగానే ఒత్తుకొని కట్ చేసుకోవచ్చు. సరిగ్గా ముక్కల ఆకారం రాని అయితే మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఈ విధంగా తీసేస్తున్నాను. మరీ పలచగా మరీ మందంగా కాకుండా ఇలా అయితే సరిపోతుంది. అవసరమైతే ఇంకొంచెం పలచగా కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇంక ఈ విధంగా చేసేసాను. ముక్కలన్నీ కూడా అలాగే తీసి చివర్లో సరిగ్గా రాని ఉంటాయి కదండి, ఎడ్జులు ఉంటాయి కదా, అవి మళ్ళీ మనం ఇలా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేశాను. మళ్ళీ చివరి ముక్కలు ఇలా తీసేసి ఉండ కింద చేసి మళ్ళీ ఒత్తుకుని సమానంగా కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చివరి ఎడ్జులు కూడా మనం ఇలా కట్ చేసుకోవచ్చు. అన్ని ముక్కలన్నీ రెడీగా ఉన్నాయండి. కట్ చేసుకున్న పీసెస్ అన్నీ రెడీగా ఉన్నాయి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నానండి నేను. ఆయిల్ మరీ మరగపెట్టేయకూడదండి. మీడియం ఫ్లేమ్ మీద మనం పెట్టుకుని వేపుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోతే లోపల ఉడకదండి. మీడియం ఫ్లేమ్ మీద స్లోగా వేపుకోవాలి. కొంచెం మనం నిదానంగా వేపుకోవాలి. స్లోగా తిప్పుకోవాలండి వేగిన తర్వాత.
మనం ఇలా చక్కగా గోధుమ పిండితో ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటాయండి. హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటాయి. మనం వేసింది పంచదార చాలా తక్కువ కదండి, అయినా సరిపోతుంది. చూడండి చక్కగా వేగుతున్నాయి కదా. చూడండి వేగిపోయినాయి, తీసేస్తున్నాను నేను. రఫ్గా తిప్పెత్తి ఇడిపోతాయండి, అందుకని మనం స్లోగా తిప్పుకుని నెమ్మదిగా తీసుకోవాలి. తినడానికి చాలా టేస్ట్ బాగుంటాయండి ఇవి. ఈ స్క్వేర్ టైప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా ఇంత మందంగా అవసరం లేదంటే కొంచెం సన్నంగా కూడా చేసుకోవచ్చు అండి, మందం తగ్గించి చేసుకోవచ్చు. నాకైతే ఇంకెలా సరిపోద్దని నేను ఇలా చేశాను. అన్నీ కూడా ఈ విధంగానే వేపుకోవచ్చండి. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం వేగాక అప్పుడు తిప్పుకోవాలండి. వేసిన వెంటనే తిప్పితే ఇడిపోతాయి. మీడియం ఫ్లేమ్ మీద వేపాలి. హై ఫ్లేమ్ మీద వేపితే మాడిపోయి కలర్ వచ్చేస్తుంది, లోపల ఉడకదండి. పిల్లలకి అప్పటికప్పుడు స్నాక్స్ చేసి పెట్టొచ్చు ఇవి. చూడండి చక్కగా వేగినాయి. కలర్ చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. చూడండి రెడీ అయిపోయినాయి మొత్తం. ఇదే Khajur sweet అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా నిదానంగా వేగడం వల్ల లోపల కూడా చాలా బాగా కుక్ అయిందండి అసలు. చూడండి చూపిస్తున్నాను. చూడండి చక్కగా కుక్ అయింది, లోపల కూడా చాలా బాగుంటాయండి. టేస్ట్ చాలా బాగున్నాయి కూడా. యాజ్ it ఈస్గా ఒకసారి ఈ విధంగా చేయండి. చూడండి చక్కగా కొంచెం సైడ్ పగిలి చక్కగా వేగింది అండి. పగులు వచ్చింది కదా, చాలా బాగుంటుంది. మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.